సార్, ఇప్పుడు యాక్చువల్గా ఆ మధ్య అంతా సూపర్ 6 అనేది లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అన్నారు. సో బాబు గారు మీ ప్రభుత్వం కూడా చాలా మటుకు చేస్తున్నారు. అంటే గ్యాస్ సిలిండర్ల విషయం కావచ్చు, ఈ మహిళలకి బస్సు, ఫ్రీ బస్సు మీద రకరకాల అంటే I mean తెలంగాణలో మహిళలు కొట్టుకోవడం, అంటే రష్ అవ్వడం, ఇదంతా రకరకాల సంఘటనలు జరగడం అలాంటివి ఇక్కడ రిపీట్ అవుతాయని అన్నారు. మొన్నటి నుంచి మొదలుపెట్టారు. కానీ ఈ మధ్య ఒక దగ్గర చూశాను, అప్పుడే ఎక్కడో మహిళలు ఒకరినొకరు జుత్తులు పట్టుకొని కొట్టుకున్నారని ఎక్కడో ఒక ఇన్సిడెంట్ ఎక్కడో ఎక్కడో రిజిస్టర్ అయింది. చిలకలూరుపేట సంథింగ్ ఏదో ఊరి పేరు నాకు కరెక్ట్గా గుర్తులేదు, మీడియాలో వచ్చింది. మీరు యాక్చువల్గా ఈ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మహిళలతో బస్సులో ప్రయాణించడం, వాళ్ళతో మాట్లాడడం అలాంటివి జరిగాయండి? ఏంటి సార్ ఏమన్నారు వాళ్ళు, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది?
చేసాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక అమ్మాయి అదే రోజు సాయంత్రం బస్సు దీనికి ఆ బస్సు ఎక్కాము.
ఓకే
ఎక్కితే వెళ్తున్నప్పుడు ఆగి బస్సు అమ్మాయి పరిగెట్టుకుని వచ్చింది, ఉద్యోగం నుంచి వచ్చింది.
ఓకే
వచ్చి ఆ రోజు యాక్చువల్గా టికెట్ది ఆ కంప్యూటర్ నా దగ్గర ఉంది, డబ్బులు కండక్టర్ తీసుకుంటున్నాడు, నేనే కొడుతున్నా, టికెట్ కొట్టే machine నా దగ్గర ఉంది.
ఓకే టికెట్ కొట్టేది. Okay, yeah, machine yeah.
అమ్మాయి వచ్చి ఇలా చూసింది, సార్ అంది. అమ్మ ఫ్రీ అమ్మ అని జీరో ఇది కొట్టి ఇచ్చా.
ఓకే
సార్ అంటుంది, అమ్మ నిజంగా ఫ్రీ అమ్మ, ఈ రోజు నుంచి మహిళలకు ఫ్రీ అంటే అమ్మాయి ఆనందం మామూలుగా లేదు.
ఓకే.
యలమంచిలి నుంచి అచ్యుతాపురం 50 రూపాయలు, అచ్యుతాపురం నుంచి యలమంచిలి 50 రూపాయలు, అమ్మాయికి రోజుకు 100 రూపాయలు సేవ్ అయిపోతుంది. నిజంగా 50 రూపాయలు చాలా పేద వాళ్ళకి 50 రూపాయలు చాలా ఎక్కువ.
అవునండి, 10 కాదు,
100 రూపాయలు అచ్యుతాపురం నుంచి యలమంచిలికి వచ్చేసరికి 100 రూపాయలు సేవ్ చేసుకుంటుంది అమ్మాయి.
ఆవిడకి వచ్చి 8,000 10,000లోనే 3,000 సేవ్ అవుతుందంటే ఎంత గ్రేట్ అండి.
3000 హ్యాపీ కదా.
అవును.
అమ్మాయి ఆనందం మామూలుగా లేదు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే నాకు తెలిసినంత వరకు స్టార్టింగు తెలంగాణలో ఏం చేశారు ఏంటో తెలియదు కానీ బాబు గారు అడ్మినిస్ట్రేషన్ బాగుంటుందండి.
అవును,
మేము జనసేన, నేను టీడీపీలో పనిచేశాను, జనసేన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది.
ఎవరు ఒప్పుకున్నా కాకున్నా ఆయన కోసం చాలా కొడతారు.
ఆ అడ్మినిస్ట్రేషన్లో ఎక్కడన్నా చిన్న చిన్న గొడవలు అవుతాయండి, అది నార్మల్గా వెళ్ళిపోతారు.
అవునులేండి. అవును.
ఎందుకు మీ ఫోకస్ అంతా కూడా ఎవడు రెండు జుత్తులు పట్టుకుంటారా అని కెమెరాలు పెట్టుకుంటే డెఫినెట్గా జుత్తులు పట్టుకుంటుంది ఎక్కడో రోజున అది మరింత విలువ అవుతుంది.
ఓకే.
అది ఏ బాధ్యత అయినా ఏ పదమైనా విలువ తెలియని వాడికి తీసుకొచ్చి ఇవ్వడం అనేది ఎర్రితనం అంటాను దాన్ని.
సో జగన్మోహన్ రెడ్డి గారి ముందు అసెంబ్లీకి వస్తూ వెళ్తూ ఉంటే రేపు పొద్దున్న మీ వాళ్ళు కాదు, మీ వాళ్ళు ఇచ్చే అంటే మీ కూటమి ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉండొచ్చు, అంతేనా?
ఆయనకి ప్రజలు ఇచ్చారు ఏమో, అది మా బాసు నిర్ణయం.
కాదు కాదు, ఒకవేళ అదే అండి, అదే అండి, అదే చరిత్రలోనే ఇప్పుడు
అంటే ఒక చరిత్ర ఉందిగా, మా కూటమిలో ఉండే పార్టీకి ఒక చరిత్ర ఉంది.
ఎస్ అవును
ఆ చరిత్ర ఏంటి? అపోజిషన్ స్టేటస్ కూడా లేని వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ ఇచ్చి మీరు ప్రజల కోసం మమ్మల్ని ప్రశ్నించండి అని చెప్పే చరిత్ర పార్టీకి ఉంది.
అవును అవును అవును.
మీరు ఎలా విస్మరిస్తారు?
నేను దానికోసం అడుగుతున్నాను, ఆ చరిత్ర ఉంది కాబట్టి.
ఎప్పుడు నీ మినిమమ్ బేసిక్స్ నువ్వు పాటించిన రోజు, మీ బేసిక్స్ మీరు పాటించిన రోజు, మీరు బేసిక్సే పాటించకపోతే మేమేం చేయగలుగుతాం?
ఓకే.
అంతే కదా. తీసుకెళ్ళి ఏం చేస్తారు? బయట అపోజిషన్ 4 కార్లు ఎక్కువ పెట్టుకుంటారా?
సార్, కూటమిలోని లొక్కులొక్కులు మొదలయ్యాయని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు అంటూ ఉన్నారండి.
ఉంటాయి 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 ఉంటాయండి, ఉంటాయండి.
ఏంటి సార్ అంటే అంటే కాదు కదా, నిజం ఉందా అందులోనే? అంటే లేకపోతే వాళ్ళు జస్ట్ మామూలుగా విమర్శ.
అభిప్రాయ భేదాలు ఉండవా? ఉండాలిగా. మీరేం చెప్తే అది వినాలా? మేమేం చెప్తే అది మీరు వినాలా?
అవును, అంతే కదండి.
లేదు కదా. అభిప్రాయ భేదాలు ఉంటాయి. దాన్ని లోకలోకలు అంటే ఏంటి?
ఓకే.
దానికి ఏదైనా పేరు పెట్టుకుని ఉంటాయి.
సో అభిప్రాయ భేదాలకి లొక్కలొక్కలు అని పేరు పెట్టారా వాళ్ళు?
అభిప్రాయ భేదాలు ఉండాలండి.
ఉండడం మంచిదే సార్, అంతే కదండి.
ఒకే అభిప్రాయం ఇప్పుడు
ఇంకో మాట అడుగుతున్నాను మిమ్మల్ని. యాక్చువల్గా మొన్న అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి అదే ఉపరాష్ట్రపతి గారి ఎన్నిక సమయంలోనే సపోర్ట్ చేయమని అడిగారు. సరే, అది ఒక పాలసీ మ్యాటర్, ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టండి. కానీ కొంతమంది ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ అంటే ఆయన కేసులు ఉన్నా కూడా ఆయన బయట ఉండడానికి, అంటే ఆయన హ్యాపీగా ఉండడానికి కారణం బీజేపీ ఆశీస్సులు, అమిత్ షా గారు మోదీ గారు ఆశీస్సులు అని కొంతమంది అంటున్నారు.
అలా ఏముండదండి, అలా ఏముండదండి, అలా ఏముండదండి.
ఎంతవరకు నిజం సార్ అది?
అంటే ఒక పెద్ద వ్యక్తి మీద ఆరోపణలు చేసినప్పుడు దాన్ని కాంక్రీట్గా గనక మన దగ్గర ఆవేశపడిపోయి గనక ఇది మనం అరెస్టులు చేసేసి అది ఆరోపణలుగా బయటకు వచ్చేస్తే డెఫినెట్గా ఆయన మహా పవర్ఫుల్ అయిపోతాడు.
ఓకే.
అది బెస్ట్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు. ఏది లేకుండా ఆయన తిన్నంగా తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, అందుకే 164 సీట్లు వచ్చాయి.
ఓకే.
దాని మీద ఆరోపణలే కాబట్టి అది దాన్ని హెరాస్మెంట్ అంటారు. డెఫినెట్గా మాకు హెరాస్ చేయాలనే మనస్తత్వం మా దగ్గర లేదు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ 1కి 10 సార్లు చెక్ చేసుకొని 100% జరిగినప్పుడు మాత్రం డెఫినెట్గా వదిలే ప్రసక్తి లేదు. సింపతి అవనండి, ఏదైనా అవనండి, ఏదన్నా అవనండి. సింపతి అయితే ఒకసారి అవుతుంది, 2 సార్లు అవుతుంది, ప్రతిసారి అవుతుంది కదా. ఆల్రెడీ ఆ సింపతి ఆ మీటర్ ఆల్రెడీ ఆయన 2019లోనే వాడేసుకున్నాడు. ఆయన పార్టీ అసలు పెరిగిందే ఆ సింపతి మీద.
ఓకే.
కానీ అంతే అంతే.
వైసీపీ పార్టీ పెరిగిందే సింపతి మీద అండి? ఓకే.
ఆయన జైలు నుంచి వచ్చినప్పుడు జైలుని పెట్టేశారు, కావాలని పెట్టేశారు. ఆయన తండ్రి లేని కొడుకుని అన్యాయంగా హెరాస్ చేస్తున్నారు, అదే కదా బయట ఇచ్చిన సినిమా. హెరాస్ చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అని మాట్లాడుకున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి మీద దీని మీద ఈయనకి సింపతి వచ్చింది. మరి ఇప్పుడు ఎంతమంది చనిపోయారు, దాని పరిస్థితి ఏంటి? దీనికి సమాధానం చెప్పాలి కదా. మేము పరిపాలన చేస్తున్నామంటే మేము సమాధానం చెప్పాలి కదా.
అవును.
డెఫినెట్గా చట్టాన్ని 100% వాటికి 100% వాటి పని అది చేసుకునేటట్టు మేము చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. లా అండ్ ఆర్డర్ 100% కంట్రోల్ తీసుకోవాలి, అందులో డౌటే లేదు. అది అరెస్ట్ చేస్తారు, అది చేస్తారు, అరెస్ట్ చేస్తారు. తప్పు చేస్తే అరెస్ట్ చేయరా?
ఓకే.
చేస్తారు కదా. మమ్మల్ని చేయలేదా?
హ్మ్.
మేము తప్పు చేయకపోయినా మమ్మల్ని చేశారుగా. 7 రోజులు అతి క్రిటికల్ టైంలోనే నేను ఫిట్ కూడా కాదు, చట్టం చెప్పింది ఆరోగ్యంగా లేని వాళ్ళని అరెస్ట్ చేయకూడదని.
హ్మ్. హుహు. ఓకే.
నేను ఫిట్ కూడా కాదు.
మీకప్పుడు అనారోగ్యంగా ఉన్నా అరెస్ట్ చేశారా సార్? ఓకే.
నేను ప్రూఫ్లు కూడా ఇచ్చాను, పేపర్లు కూడా వచ్చింది.
హ్మ్.
దాని మీద నేను కేసు వేస్తే మొత్తం అందరూ జైల్లోకి వెళ్ళిపోతారు.
మరెందుకు వేయలేదండి?
వేయలేదు, వేయలేదు.
ఆహా! కాదు సార్. అంటే మీకు ఓకే.
అది అనతికలు. వినండి, నాకు వెయ్యాలా వద్దా 100 ఉంటాయి.
ఆ! అదేలెండి. అవును. కాదంటలేదు.
నాకు అది అనిపించలే, నాకు అనిపించలేదు.
ఆ! వెయ్యాలనిపించలేదు. ఓకే. హుహు.
వెయ్యాలన్నప్పుడు వేస్తాను. ప్రతీది పట్టుకొని వెళ్ళాలంటే అక్కడ ఆగిపోతాం మేము. అది ఆగిపోలేదు కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను.
సార్ ఇప్పుడు ఆ! సార్ ఇప్పుడు వైజాగ్ విషయానికి వచ్చినప్పటికి మీరు వైజాగ్ శాసనసభ్యులు, వైజాగ్ సిటీలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. చుట్టుపక్కలే కాబట్టి. వైజాగ్‌ని ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారండి మీ కూటమి ప్రభుత్వం? అంటే ఏ విధంగా అయితే బావుంటుందని మీ ఆలోచన?
ఏమంటే వైజాగ్ని దాన్ని అలా వదిలేస్తే అది ఆటోమేటిక్గా డెవలప్ అయిపోద్దండి.
హ్మ్.
యాజ్ ఎ వైజాగ్ గేట్ మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
కొంచెం ఊతమిచ్చి కొంచెం చేస్తే ఇంకా పెరుగుతుందండి. కానీ వైజాగ్ని 19-24 మధ్యలో పూర్తిగా సర్వనాశనం చేశారు.
ఓకే.
దాన్ని హోల్డ్ చేసి దాన్ని తొక్కి పడేశారు.
హ్మ్.
ఈరోజు 100% ఐటీకి వైజాగే డెస్టినేషన్ అండి ఈ రాష్ట్రంలో.
ఓకే.
హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం అనేది IT destination అండి.
హ్మ్. హ్మ్.
దీన్ని బేస్ చేసుకొని మనం వైజాగ్ని ఇచ్చేస్తాం. వైజాగ్, ఉమ్మడి వైజాగ్లో ఈరోజు ఈ రాష్ట్రానికి ఆర్థికంగా ఇది రాజధాని లాంటిది, ఆర్థికంగా సపోర్ట్ చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉమ్మడి విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం జిల్లా మేము ఇచ్చే ఇప్పుడు ఇక్కడి నుంచే కాంట్రిబ్యూషన్ అంత ఉంటుంది.
హ్మ్.
ట్యాక్స్ కాంట్రిబ్యూషన్ అంతా ఇక్కడి నుంచి, ఈ రెండు ప్రాంతాలు తిరుపతి నుంచే ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, మన దగ్గర నుంచి ఉంటుంది.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా దీనికి ఏంటంటే మొన్న కూడా VMRDAలో మీటింగ్ అయినప్పుడు మేము ప్రాపర్గా అన్నీ చూసుకున్నాం. డెఫినెట్గా ఇక్కడ 100% దీన్ని డెవలప్ చేసుకోవాలి. Best infrastructure, best amenities, tourism, industries, IT, వీటన్నిటి మీద బెస్ట్ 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 తీసుకొని రావాలి.
హ్మ్.
అంత ల్యాండ్ కూడా యూటిలైజేషన్లోకి తీసుకురావాలి.
హ్మ్.
ఇవన్నీ మంచి ప్లాన్స్ చేసుకున్నాం. నా దగ్గర మీరు చూసే ఉంటారు. అలాగే ఇప్పుడు రింగ్ రోడ్స్ అని అవన్నీ ఇవన్నీ ప్లాన్ చేసుకుంటున్నాం.
ఓకే.
ఇవన్నీ చేస్తున్నాం. 100% అవుతుంది.